రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డిపై వైసీపీ నేత ఆనం విజయకుమార్ రెడ్డి సంచలన కామెంట్స్ చేశారు. అరాచక శక్తి రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్కు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి ఎలా సిఫార్సు లేఖ ఇస్తారని సూటిగా ప్రశ్నించారు. నెల్లూరు రూరల్లోని వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈ రౌడీలు, ఈ అరాచక శక్తులు వీళ్ళందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సంబంధం, తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదనే మాట ఈరోజు ఆ పార్టీల నాయకులు మాట్లాడుతున్నారు. మరి మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు ఎవరైతే జైల్లో ఉండి జైలు నుంచే ముఠాలను తయారు చేసి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిని ధ్వంసం చేసేటటువంటి కార్యక్రమంలో అతని హస్తం కూడా ఉందనేటటువంటి విషయం పబ్లిక్గా ఈరోజు ప్రజలు మాట్లాడుకునేటటువంటి పరిస్థితే వస్తే, జైలులో ఉన్నటువంటి వ్యక్తికి ఈ విషయాన్ని ప్రేరేపించి రౌడీ మూకల్ని ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీదకు పంపించటంలో ఎవరి హస్తం ఉన్నది అని చెప్పి ఒక్కసారిగా అందరం కూడా ఆలోచన చేయాల్సిన సందర్భం అండి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా ఈరోజు పదవుల్లో లేరు, జైళ్లలో ఉన్నారు, తప్పితే ఊళ్ళు వదిలి పక్కకి వెళ్ళిపోయి ఉన్నారండి బెయిళ్ల కోసం. ఇక్కడ ఎవరు కూడా ఇంకొకరిని దౌర్జన్యం చేసేటటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నాయక గణం ఎవరు కూడా నెల్లూరు టౌన్లో ప్రస్తుతానికైతే ఎవరు కూడా లేరు, భవిష్యత్తులో కూడా ఉండరు. ఎందుకంటే ఆ అలవాటు ఇక్కడ లేదు. మా సోదరుడు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి చలవతో ఆయన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి తిరుమలరావు కానివ్వండి, స్టూడెంట్ లీడర్ అయ్యా, మరి అదేవిధంగా మాతంగి కృష్ణ, అనేకమైనటువంటి అప్పట్లో తెలుగుదేశం ఈ శ్రీధర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి మనిషిని, ఆయన బిడ్డని నేనని చెప్పుకునేటటువంటి తరుణంలో అరాచక మూకలతో నడి రోడ్లో పట్ట పగలు దాడులు చేయించినటువంటి సందర్భాలు చూశాం. ఆ రోజు ఎవరైతే అమాయకులైన పిల్లలు, చిన్న యువకులండి, తెలిసి తెలియని వయసులో ఉన్నటువంటి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ మీద కొట్లాటలకు పంపించి వాళ్ళు తన్ని వాళ్ళు కేసుల్లో ఇరుక్కోపోయి శ్రీధర్ రెడ్డి కాడే నిలబడిపోయి ఉన్న వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ తల్లిదండ్రులు అందరూ అయ్యా ఈ అరాచకమైన పద్ధతుల్లో మన బిడ్డలు ఇరుక్కున్నారంటే వాళ్ళకి భవిష్యత్తు ఏం కావాలని వీళ్ళకి దూరంగా జరగండి అని చెప్పి ఆ బిడ్డల్ని ఎప్పుడైతే అతని దగ్గర నుంచి ఎడం చేస్తా వచ్చారో అటువంటి వాళ్ళందరి మీద మళ్ళీ రౌడీ షీట్లు అతనే తెరిపించిన పరిస్థితులు చూసాం. ఈరోజు ఆ రోజు నుంచి జరిగినటువంటి అంటకాగిన ఈ అరాచక శక్తులతో అంటకాగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి అప్పటి శ్రీధర్ రెడ్డి అండి. ఇంకా ఎవరూ లేరు దీంట్లో. పెంచి పోషించినటువంటి ఆ దుర్మార్గ ఫలితము శ్రీకాంత్ అనేటటువంటి యావజ్జీవ కారాగార శిక్ష పడినటువంటి ఒక వ్యక్తిని మరి ఎందుకనో ఆయన బయటకు తీసుకురాదలుచుకొని సిఫార్సు లెటర్ హోంశాఖకి ఇవ్వటం జరిగింది. అందరం కూడా చూసాం, పత్రికల వారి ద్వారానే చూసాం. ఇది దేనికి తీసుకురావాలనుకున్నారు ఈయన్ని? ఎవరిని కొట్టడానికి, ఎవరిని ఇబ్బంది చేయడానికి? ఎందుకంటే ఈ అలవాట్లన్నీ ఉండేది ఒక ఆయనకే తప్ప ఇంకెవరికీ లేవు. ఎప్పుడైతే ఒక మనిషికి చెడు చేయదలుచుకున్నా, భయపెట్టదలుచుకున్నా, కొట్టదలుచుకున్నా, కొట్టించదలుచుకున్నా ఇటువంటి అరాచక శక్తులతో చేయిస్తాడు అతను. మరి ఆ క్రమంలోనే స్థానిక గూడూరు శాసనసభ్యుడు పాశం సునీల్ గారు, ఈ శ్రీధర్ రెడ్డి గారు, ఆయన ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నారు. అంతే తప్ప ఈయనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేడండి. ఈ బురద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూయడానికి ఎవరు కూడా పూయించుకోవడానికి కూడా సిద్ధంగా లేం. వీళ్ళిద్దరూ కూడా మళ్ళీ ఆ వ్యక్తికి ఒక నెల రోజులు పేరోల్ కావాలని చెప్పి సిఫార్సు లెటర్ హోంశాఖకి ఇవ్వటం అనేది జరిగింది. మరి ఈరోజు ఆ శ్రీకాంత్ అనేటటువంటి ఆయన స్నేహితురాలు కావచ్చు, భవిష్యత్తు భాగస్వామి కావచ్చు, ఆమె మాటల్లోనే ఆ శ్రీకాంత్ అనేటటువంటి వ్యక్తి సదరు శ్రీధర్ రెడ్డి గారిని ఏ మేరకు ఆరాధిస్తాడో, అభిమానిస్తున్నాడో ఆమె మాటల్లోనే ఆమె ప్రత్యక్షంగా చెప్పటం జరిగిందయ్యా.
ఆయనతో సమానంగా ఆమెను సగం మాత్రమే ప్రేమిస్తే ఇంకొక సగం గుండె శ్రీధర్ రెడ్డి గారికి ఇచ్చినట్టున్నాడు ఆ బాబు. అలవాటు చేసుకొని దందాలు చేసేటటువంటి వ్యక్తులు ఈరోజు జైళ్లల్లో ఉంటే వాళ్ళని మీరు ప్రజాప్రతినిధులై ఉండి అటువంటి అరాచక శక్తుల్ని రోడ్లల్లోకి తీసుకురావాలనే ఆలోచన చూడండి. ఒక 15, 20 సంవత్సరాలు, 25 సంవత్సరాల ముందు ఇటువంటి పద్ధతులు ఎక్కడ కూడా ఈ నెల్లూరు నగరంలో ఎవరు చూడలేదండి. మనకందరికీ తెలుసు. ముఖ్యంగా నాకు మళ్ళీ ఒకసారి చెప్తున్నా మీకు, ఒక 10-12 సంవత్సరాల క్రితం మా శ్రీధర్ నాకు తెలుసు, మా దగ్గరే ఉండేది కదా, మామూలు స్థాయి. అతనే చెప్పాడు ఒకసారి, పాలు లేకపోతే నా స్నేహితుడు హరిబాబు జోబీలో 100 రూపాయలు ఉంటే తీసుకోపోయి నేను పాలు పట్టించిన నా బిడ్డలకని ఆయనే స్వయంగా చెప్పిన సందర్భం ఉంది. కానీ ఈ రోజుకి ఆ హరిబాబు జోబీలో మాత్రం 100 రూపాయలే ఉండయి. మావాడైతే వెళ్ళిపోయాడు ఎక్కడికో. మరి ఎట్లా సాధ్యమైందండి? అపారమైన సంపద ఒక ప్రజాప్రతినిధిగా ఒక్క రూపాయి లేనివాడు 10 సంవత్సరాలలో కోట్లకు పడగలెత్తగలిగినాడంటే దాదాపు కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు పెట్టి ఫ్యాక్టరీలు పెట్టిన వాళ్ళు, కాంట్రాక్టులు చేసిన వాళ్ళు కూడా సంపాదించలేనటువంటి సంపద కేవలం రౌడీ మూకలతో, అరాచక శక్తులతో భయభ్రాంతులకు చేసి దందాలు, బ్లాక్మెయిలింగ్, ఒకటేమిటి అన్ని దారులు. తప్పనిసరిగా వీటన్నిటి పరిస్థితి కూడా ఎవరెవరికి జరిగిందో హాని ప్రతి ఒక్కరు కూడా ఒకరోజు నోరు విప్పి బయట మాట్లాడే రోజు వచ్చిన రోజు బహుశా నాకు తెలిసి ఆ రోజు ఎవరు ఎవరిని కాపాడలేని పరిస్థితి వస్తుందని. నిన్న ఈటీవీలో మనం ఒక చర్చ చూసాం. క్యాబినెట్ మీటింగ్లో ఏ విధంగా ఇతని పేరోల్ విషయం వస్తే ఒక ఇద్దరు శాసనసభ్యుల ఏదైతే సిఫార్సు లేఖలు ఉన్నాయో వాటి మీద జరిగినటువంటి ఒత్తిడి మీద దాన్ని హోంశాఖ సెక్రటరీ మళ్ళీ హోమ్ మినిస్టర్ అనిత గారి ఆమోదంతో ఈ పేరోల్ అనేది రిలీజ్ అయిందో అవన్నీ కూడా ఈటీవీలోనే వచ్చాయి, వాళ్ళ టీవీలోనే.
శాసనసభ్యుల సిఫార్సు లెటర్ల మీదే ఒత్తిడికి గురైనటువంటి హోంమంత్రి. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు ఇక్కడ? మాకు సంబంధం లేదు, మేము సిఫార్సు లెటర్లు అయితే ఇచ్చాము, హోంశాఖ రిజెక్ట్ చేసేసింది కాబట్టి మాకు సంబంధం లేదు, హోంమంత్రి ఏ రకంగా ఇచ్చిందో దీనికి ఆమె బాధ్యురాలు, మాకు ఎటువంటి సంబంధం లేదు. మరి ఈ మాట మీద హోంమంత్రి వనిత గారు వివరణ ఇవ్వాల్సినటువంటి పని లేదా అని అడుగుతున్నాను. వీళ్ళకి సంబంధం లేదంటే ఇది ఆమె ఇచ్చిందంట, దేనికి ఇచ్చిందో మా వాళ్ళకి తెలియదంట. మరి ఎందుకు ఇచ్చింది ఆమె? పేరోలు ఎందుకు ఇచ్చింది ఆమె? ఓవర్లుక్ ఏంది? ఓవర్లుక్ అనే సమస్య లేదు. ఒకరికి ఇద్దరు జిల్లాల ఎస్పీలు, ఇతను అంత నోటోరియస్ క్రిమినల్, ఇతను బయటకు వస్తే ప్రమాదం, సమాజానికి చెడు జరుగుతుంది, ఇవ్వడానికి లేదు అని చెప్పిన తర్వాత కూడా ఇతనికి పేరోలు వచ్చిందని అంటే మరి శాసనసభ్యుల ప్రమేయం లేకుండా వాళ్ళు మాకు ఎలక్షన్లో సహాయం చేశారు, మీరు ఇవ్వకుంటే ఎట్టనే మీ ఒత్తిడి లేకుండా మరి హోంమంత్రి గారు ఈ పేరోలు ఇచ్చుంటారా? ఒకవేళ కనుక ఇచ్చుంటే ఆమె సమాధానం చెప్పాల్సిన పరిస్థితి కూడా ఉంది కదా. పూర్తిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఈ దుశ్చర్యని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూసేదానికి తయారైనారయ్య. చూడండి, ఈరోజు కావల్లో 307 పెట్టారు. ఎవరి మీదయ్యా? 2 సార్లు కావలి ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ రామ్ ప్రతాప్ రెడ్డి, అతని మీద 307 పెట్టారు, అరెస్ట్ చేయడానికి తయారయ్యారు. అదే రకంగా బొబ్బల శ్రీనివాస్ యాదవ్ అసలు ఆ ప్రాంతంలోనే లేడు అతను. ఆ కానిస్టేబుల్ ఎక్కడ పడ్డాడు, ఈయన ఎక్కడున్నాడో కూడా తెలియదు దీనికి. కాబట్టి ఇటువంటి దుర్మార్గపు ఆలోచనలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకులు గొంతు నులముదాం అనేటటువంటి ఆలోచనతో చేసే ఏ ప్రయత్నాన్నైనా సరే వైఎస్ఆర్ పార్టీ ఖండిస్తుంది. తప్పకుండా ఇటువంటి పరిస్థితుల్ని ముఖ్యంగా రూరల్లో, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు, డివిజన్ ఇన్ఛార్జెస్ అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొంటాము. ఖచ్చితంగా న్యాయం తరపున మేము గొంతు ఎత్తుతాము. మీరు చేసేటటువంటి పొరపాటుని మేము ప్రశ్నిస్తూనే ఉంటామని చెప్పి మనవి చేస్తూ పెద్దలందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Shri Surya jewellers వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making, no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. శ్రీ సూర్య jewellers, king court avenue, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.